మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికై దేవుడు మనకు అనుగ్రహించిన మంచి అవకాశమును బట్టి, సమయాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. దేవుడు మనందరినీ మనందరినీ దీవించును గాక. ఆమేన్. కొన్ని మాటలు దేవుని వాక్యంలో నుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. క్లుప్తంగా రెండు మాటలు మీకు జ్ఞాపకం చేసిన తర్వాత మనము ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, దేవుని వాక్యంలో మత్తయి సువార్త మత్తయి సువార్తలో ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళెమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టుని కాల్చివేయనని వారితో చెప్పాను. పరిశుద్ధుడా, మీకు వందనాలు. చదవబడిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమనందమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని అందరూ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు క్లుప్తంగా మీకు దేవుని మాటలు జ్ఞాపకం చేస్తాను. పూర్వీకులు గడియారాలు లేనప్పుడు, గడియారాలు ఉండేవి కాదు. లేనప్పుడు వారు ఏం చేసేవారు అని అంటే ఆ వెలుగును చూసి టైం ఎంత అయిందో చెప్పేవారు. పొద్దున్న, మధ్యాహ్నం, సందడిపోద్ది ఇలాగ చెప్పేవారు. అంత మాత్రమే కాదు, ఆకాశంలో సూచనలు చూచి వర్ష వర్షాలు వస్తాయని, లేకపోతే ఇదిగో తుఫాన్ వస్తుందని, ఇలా వస్తుందని, అలా వస్తుందని వారు ఆకాశంలో జరిగిన మార్పులు బట్టి సూచనలు చూసి వారు అంచనా వేసేవారు. బైబిల్లో కూడా రాయబడింది, యేసు ప్రభువారు ఏమన్నారని అంటే, పొద్దున్నే ఆకాశం ఎర్రగా ఉందనుకోండి, ఆ రోజు కంపల్సరీ ఏమొస్తుందని అన్నారు అని అంటే వర్షం వస్తుందట ప్రభువారే చెప్పారు. అలా మీరు సూచనలు చూసి కాలాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు, కానీ నా రాక కూడా మీరు నా సూచనలు గమనించి మీరు ఏం చేయాలని అంటే మీరు సిద్ధపడి ఉండాలని ప్రభువు చెప్తా ఉన్నారు. అట్టుగానే కాలపు సూచనలు చూసి వర్షం వచ్చినట్టుగా మనం ఎలాగైతే గమనిస్తున్నామో, అమ్మా ఇప్పుడు భూకంపం వస్తుందా అని ముందుగా ఎలకలను బట్టి కుందేళ్ళని బట్టి అవి అంటే బెదిరిపోయి తిరుగుతూ ఉంటాయంట. అవి చూసి కనిపెడతారు. అంటే భూకంపం వస్తుందంటానికి సూచనలు. ప్రభు రాక కూడా సమీపంగా ఉంది అంటానికి కూడా ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అని అంటే సూచనలు జరుగుతున్నాయి. నాకు ఎందుకు ఈ మధ్యన ప్రభు రాకడ గురించి సూచనలు చెప్పాలనేది నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను రెండు మూడు వారాల నుండి. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకానికి రాక మునుపు యోహాను అను ఒక ఆయన ప్రవక్త ఏం చేశాడంటే ఆయన గోను సంచి కట్టుకుని అరణ్యంలో కేక వేస్తా ఉన్నాడట. ఓ ప్రజలారా, ఇదిగో రాబోయే ఉగ్రత నుండి అగ్నిగుండం నుండి మిమ్మల్ని తప్పించేవాడు ఎవడు? మీకు బుద్ధి చెప్పేవాడు ఎవడు? మిమ్మల్ని సరిచేసేవాడు ఎవరు? అయ్యో ఎంత వాక్యం వినపడతా ఉంది, ఎంత పరిశుద్ధత ఏదో, నీతి ఏదో, భక్తి ఏదో, అవిశ్వాసం ఏదో, పాపమేదో మీకు తెలియపరుస్తూ ఉంటూ ఉంటుండగా మీరు ఇంకనూ మారలేదే అని చెప్తూ యోహాను గారు అంటున్న మాట ఏంటంటే, ఇదిగో ఆయన వస్తూ ఉన్నాడు, ఆయన చేతిలో చేట ఉంది. ఆమె ఆయన చేతిలో ఏముందంటే అండి, చేట ఉంది. ఆయన కళ్ళెమును బాగుగా శుభ్రపరిచి గోధుమలేమో కొట్టల్లో పోస్తాడట, పొట్టు ఏం చేస్తారనంటే కాల్చేస్తాడట. చేట అంటే తెలుసు కదమ్మా, మొన్నటిదాకా చేటలతోటి బియ్యము ఇలాగ కళ్ళెములో ఆ ఒడ్లు ఎగరేసినప్పుడు ఎలాగ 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 అంటారు. ఎలాగ ఎలాగ అంటున్నప్పుడు పొట్టు ఏమవుతుందని అంటే ఎగిరిపోద్ది, గాలికి ఎగిరిపోద్ది. గింజలు మాత్రం కింద పడతాయి. పొట్టును బస్తాలు కట్టుకుని పట్టుకొస్తారా? కాదు, పొట్టును కాల్చేస్తారు. గట్టి గింజలను ఏం చేస్తారంటే బస్తాలు కట్టి ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ ధాన్యం బుట్టలో పోసి ఒకరోజు ఆడించుకుని దాని ప్రయోజనంగా వాడతారు. అటుదిగానే అంచు దినాలలో కూడా దేవుడు తన చేతిలో చేట ఉందంట. కళ్ళమంటే లోకము, కళ్ళమంటే ఈ లోకము. ఈ కళ్ళములో ఆయన ఏం చేస్తాడంట అని అంటే చేట తీసుకొని ఆయన సెరు సెగురు చెదురుతాడు. అంటే ఆయన చేట పట్టుకుని ఆయన చెదురుతాడంట. చేసినప్పుడు గట్టి గింజలేమో నిలబడతాయంట, పొట్టు ఏమవుతుందంట అండి, ఎగిరిపోతుంది. కాబట్టి ఈ రోజుల్లో మనం పొట్టు వలె కాక ఎలాగుందా, గట్టి గింజల వలె ఉందా. కీర్తన ఒకటి అధ్యాయంలో అంటే తీయొద్దులేండి. వారు అలాగు ఉండక దుష్టుడు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడట. అంటే దుష్టుడు వాడు ఏమవుతాడనంటే ఎగిరిపోతాడట. ఆఖరికి వచ్చిన ప్రతిఫలం ఏంటనంటే వారు అగ్నిలో ఏమవుతారనంటే కాల్చబడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ప్రియులారా, ఇంకో మాట చెప్పిన ముందుకు వెళతాను. ఇప్పుడు చాలా శ్రమలు ఎదుర్కొంటున్నాం దేవుని పిల్లలముగా. మనకు తెలుస్తలేదు కానీ లోకం ఎంత భయంకరంగా ఉందో. చెడునేమో మంచి అంటున్నారు, మంచినేమో చెడు అంటున్నారు, మంచోళ్ళేమో చెడు అంటున్నారు, మంచి చెడ్డగా తిరిగిన వాళ్ళేమో మంచోళ్ళు అంటున్నారు. ప్రియులారా, పరిశుద్ధంగా జీవించి నీతిగా జీవించిన వాడికి అవార్డులు ఇస్తలేదు, నటించిన వాళ్ళకి నంది అవార్డులు ఇస్తున్నారు. నటించిన వాళ్ళంటే చూడండి, సినిమా యాక్టర్లు ఉన్నారనుకోండి, వాళ్ళు నటిస్తున్నారంతే, ఏదో మంచివాడుగా మంచి వ్యక్తిగా పది మందిని కాపాడేలా నటిస్తున్నందుకు ఏమిస్తున్నారంటే నంది అవార్డులు ఇస్తారు. నిజంగా జీవించిన వాడికి అవార్డులు లేవు. నిందల పాలు, శ్రమలు, మరణం తప్ప, వేదనలు తప్ప మంచివాడికి ప్రతిఫలము ఆ రోజుల్లో ఉన్నాం. కానీ నేను అంటున్న మాట ఏంటంటే, ఇప్పుడే కాదు, యేసు ప్రభువారి శిష్యులు మొట్టమొదటి రోజుల్లో కూడా ఎంతో శ్రమ ఎదుర్కొన్నారు. ఆ శ్రమలలో ఏదో గట్టి గింజల వల్ల మనం ఏమై ఉండాలని అంటే నిలిచి ఉండాలి. చూడండి అమ్మా, ఒక మాట చదువుదాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో సాతాన్ అంటండి జల్లుల్లో పెట్టి మనలను జల్లిస్తాడట. చూడండి ఆ మాట. ఈ అంచె దినాలలో సాతాను మనల్ని విశ్వాసులను జల్లుల్లో పెట్టి జల్లించినట్టుగా మనల్ని జల్లిస్తాడట. మూడో అధ్యాయంలో ఆ మాట చూస్తాం. ఇప్పుడే చదివాను, మూడో అధ్యాయంలోనే ఉంటుంది. మిమ్మలను జల్లుల్లో పెట్టి జల్లిస్తాడన్న మాట చూస్తాం. రెండో అధ్యాయంలోనూ చూడండి రమ్మా, పట్టుకోండి అమ్మ. రెండో అధ్యాయము పదో వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోతున్నాడు. పది దినములు శ్రమ కలిగినను మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము కలుగజేస్తాను. సరే, నేను అనుకున్న మాట దొరకలేదు. సరే, ఇక్కడ ఏమంటారనంటే ప్రియులారా, జల్లుడి జల్లుల్లో చూడండి ప్రియులారా, ఉపద్ఘాతం కొరకు ఇవన్నీ చెప్తున్నాను, నేను ముందుకు వెళ్ళిపోతాను. మనం బియ్యం బియ్యము జల్లించుకున్నప్పుడు ఏం చేస్తామనంటే, బియ్యం వేసుకుని జల్లిస్తుంటున్నప్పుడు ఆ జల్లుల్లో ఉన్న ఆ నూకలు, బెడ్డలు, రాళ్ళు అన్నీ ఆ జల్లుల్లోంచి ఏమవుతాయి, కిందకు వచ్చేస్తాయి, జారిపోతాయి, గట్టి గింజలు నిలబడతాయి. సాతాను కూడా ఈ రోజుల్లో విశ్వాసులను జల్లుల్లో పెట్టి జల్లిస్తున్నాడట. జల్లుల్లో పెట్టి జల్లించినప్పుడు కనుక ఇదిగో నూకల్లాగా ఉన్నవి, లేకపోతే ప్రియులారా ఆ బట్టి బెడ్డలు, రాళ్ళు ఇవన్నీ కూడా ఏమవుతాయనంటే కింద పడి జారిపోతాయట. కాబట్టి అంచె దినాలలో ఉన్న మనము సాతాను శోధిస్తుంటున్న రోజుల్లో, శ్రమను కలిగిస్తున్న రోజులలో మనము జారిపోయేవారుగా కాక మనం ఎలా ఉండాలనంటే నిలబడేవారి గింజల వలె మనం ఉండాలనే విషయాన్ని తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఈరోజు చాలామంది చల్లారిపోయేవారుగా, జారిపోయేవారుగా, పడిపోయేవారుగా ఈ లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం కదండి. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి మీతో చెప్తా ఉన్నాను. దేవుని వాక్యం చెబుతున్న మాట ఏంటనంటే, సాతాను శోధించినప్పుడు ఆ శోధనలో మనం పడిపోకుండానట్లు మనం జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు నిజమే, నిజమైన విశ్వాసమో కాదో అని సాతాను గాడు ఏం చేస్తున్నాడంటే శోధిస్తున్నాడు అని, పరీక్ష చేస్తున్నాడు అని. ఇంకొక మాట మీకు ప్రశ్న, సాతాను ఎవరిని జల్లుల్లో పెట్టి జల్లించాడు చెప్పండి? రైట్, జల్లుల్లో పెట్టి ఇలాగ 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 ఇలా జల్లిస్తున్నాడట. విశ్వాసులతో ఏమవుతారు? నిలుస్తారు. అవిశ్వాసులు అయితే జారిపోతారు. చూడండి, కొంచెం ప్రార్థనకు వస్తారు అంటారు అంటారు కానీ నిజమైన శ్రమ వచ్చినప్పుడు నిలబడరు. కనుక నిలబ నిజమైన శ్రమ వచ్చినా శుశు అన్న వాళ్ళు ఏమవ్వాలి? నిలబడాలి. ఇప్పుడు ఏబుని దేవు దేవు ఏబు జల్లించినప్పుడు ఏబుని ఏబు జల్లుల్లో ఏమై ఉన్నాడు? నిలబడ్డాడు. ఏమేమో ఏ విషయాల్లో జల్లించాడు చెప్పండి అని అంటే, ఊజీ దేశంలో గొప్పవాడట. అతనికంటండి సర్వైశ్వర్యములు దేవుడిచ్చాడట. కనుక అతను నీతిమంతుడు, భక్తిపరుడు, యథార్థవంతుడు, చెడుతనమును అసహించుకునే వ్యక్తి శోధించబడ్డాడట. ఎలా శోధించబడ్డాడు? జల్లుల్లో వేయబడినట్లుగా శోధించబడ్డాడట, జల్లించబడ్డాడట. ప్రియులారా, ఊహించుకుందాం, విశ్వాస జీవితంలో ఏబు నిలబడ్డాడు కాబట్టి తిరిగి ఏం పొందుకున్నాడు అని అంటే రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మొట్టమొదటిగా ప్రియులారా, ఇంటికాడ కూర్చున్నాడట. ఇంటికాడ కూర్చుండగా అకస్మాత్తుగా ఒక వార్త వచ్చింది. ఏంటనంటే, మీ మీ పిల్లలందరూ కూడా దూలమిరిగి ఇంటి ఇల్లు కూలిపోవటాన్ని బట్టి పిల్లలందరూ ఏమైపోయారట? చనిపోయారని వార్త. చనిపోయిన వార్త జల్లుడి ఆ సాతాను జల్లించింది. కానీ పిల్లలు చనిపోయిన విషయంలో జారిపోవాలి. దేవుడు అంటే దేవుడు అంటే అసహించుకోవాల్సిన స్థానంలో ఏమేమవలేదు, నిలబడ్డాడు. ఈరోజు మనం కూడా అటువంటి పరిస్థితి కనుక వస్తే కనుక ప్రియులారా, మనం ఆ జల్లుల్లో నిలబడినట్లుగా ఆ శ్రమలో నిలబడి మంచి గింజల వలె దేవుడు మన కొరకు ఇవ్వబోతున్న పరలోక రాజ్యాన్ని రెండింతల ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. దేవుని నామమున మహిమ కలుగును గాక.
ప్రియులారా, ఎక్కువగా మనం చేయవలసిన పని ఏంటంటే ఆ శోధనలో పడిపోకుండా ఉండాలని అంటే ఒక నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. అలా శోధనలో మనం జారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే కనుక చూడండి ప్రియులరా, ఒక రెండు మూడు మాటలు దేవుని వాక్యంలో ఉంటే అక్కడక్కడ చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. ఒకటి చూడండి, మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే కింద పైన నీకు మీకు జ్ఞాపకం చేస్తానండి. ఈ ఈ రోజుల్లో సాతానుగాడు ఈ విషయంలో మనల్ని శోధిస్తాడట. మొట్టమొదటిది ఏంటనంటే మన విశ్వాసాన్ని ఏం చేస్తాడు? శోధిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదివితే, ఈ రోజుల్లో మనము సాతానుగాడు జల్లుల్లో పెట్టి శోధిస్తూ ఉంటున్నప్పుడు ఎలాగనుకుందాం, ఆమె ఇలాగ అర్థం చేసుకుందాం, పిల్లలే కావాలి, కానీ సాతానుగాడు మనల్ని శోధిస్తూ ఉన్నాడు. పిల్లలు పుట్టరు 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 పుట్టరు, వివాహం అవ్వదు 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 అని శోధిస్తూ ఉన్నాడు. కానీ ఆ శోధనలో మనం జారిపోకుండా ఏమవ్వండాలి? నిలవగలగండి. ఇంకొక మాట మీకు అర్థమై రాదు, ఇలాగా చెప్తాను. అమ్మో పని చేయండి రా, మీకు పిల్లలు పుట్టాలంటే లేకపోతే మీకు వివాహాలు ఇవ్వాలని అంటే ఈ తాడు కట్టుకో అని అన్నారు. కట్టుకోమని చెప్పినప్పుడు మన విశ్వాసం ఏమైపోకూడదు, జారిపోకూడదు, నిలబడాలి. ఇప్పుడు తాడు కట్టుకున్నంత మాత్రం వివాహాలు అయిపోతే ఎన్నో అయిపోతాయి కదా, ఎన్నో జరిగిపోతాయి కదా. ఉద్యోగాలు తాడు కట్టుకుంటే ఉద్యోగాలు వచ్చేస్తే ఎన్నో అయిపోతాయి కదా ప్రియులరా. అది అసత్యమని మన విశ్వాసాన్ని ఆ సమయంలో ఏం చేయాలని అంటే రూఢపరుచుకోవాలి. నా దేవుడు నాకున్నాడు, తాడు కంటే గొప్పవాడు, ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే గొప్పవాడు, ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు, ఆయన నా పట్ల చేస్తాడని విశ్వాసంలో మనం ఏమవ్వాలి అంటే తాడు కట్టుకున్నామంటే ఏమైనట్టు? జారిపోయినట్టు మాట. ఉదాహరణ చెప్తున్నాను ప్రియులరా, మనం ఈ లోకం సాతానుగాడు మనల్ని శోధిస్తూ ఉన్నాడు. ఇది చేయి, అది చేయి, అది చేయి, అది చేయి అని శోధిస్తున్న ఈ శోధనలో మనం ఏమైపోకూడదట. ఇంకొక విషయం చెప్పనా, అబ్రహాం పిల్లలు లేరండి. అబ్రహాం పిల్లలు లేనప్పుడు అబ్రహాము శోధించబడ్డాడు, కానీ అబ్రహాం పడిపోయాడు. ఆ సమయంలో ఆగారునిచ్చి వివాహం చేసుకుంటున్న చేసుకుని పిల్లల కంటానికి ప్రయత్నం చేశాడు. అలా చేయటాన్ని బట్టి ఇప్పుడు నేటికి ఇస్మాయిల్ సంతానానికి ఇసా ఇసాకు సంతానానికి ఏమొచ్చిందనంటే కలవరం వచ్చింది. ఎందుకు వచ్చిందనంటే ఆ శోధనలో ఏమైపోయాడు? పడిపోయాడు, జారిపోయాడు. కాబట్టి దేవుడు ఇస్తాడన్నాడు, ఇస్తాడన్నప్పుడు మనం నిలబడు. ఇంకో మాట చెప్తున్నాను ఏంటనంటే, మనమును అలా జారిపోయామా దాని వెళ్ళకాల మనకు నష్టమే వస్తుంది తప్ప ఆశీర్వాదాన్ని రానే రాదని విషయం తెలియపడుతుంది. చూడండి పద్నాలుగు వచ్చాము ఇరవై రెండో వచ్చిన చదవము రోములు. నీకున్న విశ్వాసం దేవుని ఎదుట అమ్మా నీ మట్టుకు నీవే వెంచుకునుము. అమ్మ నేను ఎలాగ రాశాను చూడండి, ఏమని రాశాను? నీకున్న విశ్వాసము గట్టిగా ఏం చేయాలట? పట్టుకోవాలి. పట్టుకోవాలి అంటే జారిపోకుండా మనం స్థిరముగా ఉండేవారంగా ఉండాలి. ఒకటి. రెండు ఏంటనంటే ప్రియులారా, ఈ అంచె దినాల్లో స్థిరపడాలి. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ అండి ఏది మనుషులు చేయరో అది చేయమని చెప్పింది. చూడండి, అందుకే యేసుప్రభు ఏమన్నారు? నేను వచ్చిన దినాలలో విశ్వాసం ఉన్నట్లుగా నేను కనుగొంటున్నా, మీలో విశ్వాసం కనుగొందునా అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరుండరంట? విశ్వాసులు ఉండరు. విశ్వాసులు ఉండని రోజులలో మనం ఏమై ఉండాలి? విశ్వాసులు ఉండాలి. కానీ ప్రియులారా, దేవుని యందు నమ్మిక ఉంచుదాం, భయపడొద్దు. ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఎన్ని కార్యాలు దేవుడు చేయడండి. నాకు నిన్న ఒక మాట అన్నాను ఒక ఆయనతో, ఏమన్నానంటే, ఏమండి నేను సిద్ధపడిపోయానండి, నేను దేవుడు నాకు అప్పచెప్పిన పని అంతా చేసేసాను, నా పని అయిపోయింది, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతాను. ఎందుకంటే అది కరోనా వస్తుందని అంటుంటే అన్నాను, ఏమండి నేను చేయవలసిన పని చేసేసానండి, ఇంకొన్న సేవ దేవుడు ఎలా నడిపించుకుంటే నాకు అనవసరం. దేవుడు రమ్మంటే కనుక ఈ కరోనా ద్వారా పిలుస్తాడు, లేకపోతే ఇంకొకలాగా పిలుస్తాడు, ఎలా పిలుస్తాడో, నేను సిద్ధపడిపోయాను, దేవుడు నన్ను రమ్మంటే వెళ్ళిపోతాను. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే ప్రియులరా, మనము ఇటువంటి సందర్భాల్లో మనం సిద్ధపడి ఉండాలి, సరిచేయబడాలి. ప్రియులరా, విశ్వాసము బలపడే వారంగా ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తాను. చూడండి, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుతాం టకటకా. దేంట్లో మనం నిలిచి ఉండాలంటే విశ్వాసంలో నిలిచి ఉండాలంటే. రెండోది, అయినను మొదట నీకుండిన ప్రేమ నీవేం చేసావంటే వదులుతావని నీ మీద నేను తప్పు ఒకటి. సుప్రియులరా, ఈ రోజుల్లో ఏమి లేదనంటే ప్రేమ చల్లారిపోయిందంట. అమ్మ ఏం చల్లారిపోయింది? మనం చదువుకున్నాం కదా, చూడండి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు అధ్యాయంలో ప్రభు రాక సూచనలు ఏంటంట అని అంటే అన్ని అక్రమం విస్తరించటం వలన అనేకులలో ప్రేమ ఏమైందనంటే చల్లారిపోవునంట. చదువు అమ్మ చెప్పరు, ఎన్నో వచ్చిన పన్నెండు చదువు. అక్రమము విస్తరించడం చేత అనేకుల ప్రేమ ఏమైందటండి? చల్లారు.
అంతము వరకు సహించువాడెవడో వాడు ఏమవుతాడట. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏమి లేదు ప్రభు రాక సూచనలో దినాల్లో, అంటే ప్రజల్లో ఏమి లేదు ప్రేమలు. అన్నదమ్ములు అంటే ఎంత ప్రేమగా ఉండేవారండి, అక్క చెల్లెళ్ళు అంటే ఎంత ప్రేమగా ఉండేవారండి, పక్కింటి వాళ్ళు అంటే ఎంత ప్రేమగా ఉండేవారండి. ఆ ప్రేమలన్నీ ఏమైపోయినాయో అసలు ఏమీ అర్థపర్థం కాకుండా అయిపోతా ఉంది. కనుక ఎంత చక్కగా ఉండేవారు ఆ రోజులు గుర్తు చేసుకుని మళ్ళీ వస్తాయా ఆ రోజులు? అటువంటి ప్రేమ కలిగిన రోజులు వస్తాయి? ఇంకా రావు. ఎందుకనంటే ఈ ప్రేమలన్నీ పోయినాయి. ఎందుకనంటే ప్రజలలో ఏమి ఎక్కువ ఏమి ఎక్కువైపోయిందనంటే అక్కరం ఎక్కువైపోయిందంట. అంటే సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలని, వాడికంటే నేను బాగుండాలి, ఆడికంటే నేను బాగుండాలి, ఆమెకంటే నేను బాగుండాలి అని అనుకునే లోపల అనుకుంటున్న స్వభావంలో ఏం చల్లారిపోయింది? ప్రేమ చల్లారి, ప్రేమ చల్లారి. ఆడు ఎలా పోతే నాకెందుకు, అది ఎలా పోతే నాకెందుకు, నేను బాగుండాలి అనే ఆ స్వభావాన్ని బట్టి ప్రేమ చల్లారిపోయింది. కాబట్టి ఈ విషయంలో ప్రేమలో నువ్వేమై ఉండు. ఇంకొక మాట అర్థమయ్యేలా చెప్తాను మీకు ప్రియులరా. మన కీడే చేస్తున్నారు, కానీ దేవుడు చెప్పింది ఏంటి తెలుసా? మీ శత్రువులను మీరు ప్రేమించాలి. కీడు చేసినా మనం ఏం చేయాలి? ప్రేమే చేయాలి. ప్రేమే ప్రే ప్రేమిస్తు ప్రేమించడమే చేయాలంట. ప్రేమించాలంటే కీడు చేయనా చేసినా అలా చేస్తేనే పరలోకానికి వెళ్తాం, అలా చేస్తేనే మనము నిత్యత్వంకి వెళ్తాం. నేను ముగిస్తున్నానండి, సమయం అయింది కనుక. ఒకటి, మనం జల్లుల్లో పెట్టి జల్లించినప్పుడు విశ్వాసములో నిలిచి ఉండాలి. రెండు, ప్రేమలో నిలిచి ఉండాలట. మొదటి సమూయేలు రాసిన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదు గురించి సౌలు అనేక కీడు చేసినప్పుడు ఉపకారము చేయటానికి దావీదు ఉపకార బుద్ధి చూపుటలో దావీదు జారిపోలేదన్నమాట. ఇప్పుడు దావీదుని అనేక సార్లు చంపాలని ప్రయత్నం చేశాడండి సౌలు. చంపాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ దావీదు చంపటానికి, సౌలు చంపటానికి అవకాశం వచ్చినప్పుడు అమ్మ చదువు దావీదు
ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా
నీ చేతికి అప్పగింపగా
నన్ను చంపక ఉండినందుకు ఈ దినమున నీవు నా నా అపకారమునకు ఉపకారం చేసినవాడవని
ఉపకారము చేసిన వాడు అని నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని ఏం చేసావంట?
నా యెడల నీకున్న ఉపకార ఏం చేసి
అమ్మ నేను వివరిస్తాను చూడండి, నేను వివరిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఏమైందంటే సౌలు సౌలు సైన్యం గృహలో నిద్రపోతున్నారండి. దావీదు ఆ దారుగుండా వెళ్ళాడండి. దావీదుతో ఉన్న సైన్యం చూశారండి. చూసి అన్నారు, నీ శత్రువు నిద్రతో ఉన్నాడు కాబట్టి ఒక్క పోటు పొడిసే శత్రువు పీడమవుతుంది, పోద్దే వదిలిపోద్ది అని అంటే దావీదు అలా చేయొద్దు, అలా చేయొద్దు, అతడు యెహోవా చేత అభిషేకించబడిన వాడు, అలా చేయకూడదు, దేవుడే తనకు నాకు న్యాయం తీరుస్తాడని అక్కడున్న నీళ్ళు బొడ్డోడు తీసుకొని అక్కడున్న వస్త్రం ఒకటి చెంగు కోసుకొని దూరంగా కొండ మీదకి వెళ్ళిపోయి అక్కడి నుంచి కేకేస్తున్నాడట, సౌలా సౌలా విను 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 విను, ఈరోజు యెహోవా నిన్ను నా చేతికి, అయినా నా ఉపకార బుద్ధిని బట్టి నేను నిన్ను ఏమీయూ అంటే అన్నిసార్లు చేసినాను ఉపకారం చేసే విషయంలో అతడు బుద్ధి ఏమవలేదు, చల్లారిపోలేదు. అంటే ఉపకారం జారిపోలేదు. ఈరోజు ప్రియులారా, ఉపకారం చేసే విషయంలో ఏమవ్వకూడదు, జారిపోకూడదు. అపకారం చేసినాను మన ఎదుటి వారికి ఏం చేయాలి? ఇంకో మాట చెప్తున్నాను. ఇప్పుడు అనేక సార్లు మనకు కీడు చేస్తున్నారండి, మనం వారికి మేలు విషయాలే చెప్తా ఉన్నాం. అమ్మా మీరు మాకు మేలు కీడే చేసినా మీరు ఇలా పాడైపోవటం మాకు ఇష్టము లేదు, కాబట్టి మీరు పాడైపోకూడదు, కానీ మీరు బాగుండాలని చెప్తున్నాను. నా కీడు చేత చేస్తారు, అయినా మీరు బాగుండాలని చెప్తున్నాం అని ఎదటి వారికి ఉపకార బుద్ధే చేయాలి తప్ప అపకార బుద్ధి చేయకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంది. అది దేవుడు చూస్తున్నాడు. అంచె దినాలలో మనం అలా ఉండాలి. ఇంకో ఇంకొక మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తానండి ప్రియులరా. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, మీలో ఉన్న వెలుగును చీకటి చీకటి కాకుండానట్లు చూసుకునుడి అని అంటాడు. అంటే వెలుగును వెలుగుగా ఉన్న మనము ఏమైపోకూడదటండి, చీకటిగా అపవిత్రములు అయిపోకుండానట్లు మనం జాగ్రత్త పడాలి. ఏది వెలుగో ఏది చీకటో మనం తెలుసుకోవాలి. నేను మళ్ళీ వివరించడానికి టైంలో ముందుకు వెళ్ళిపోతున్నాను. అమ్మ దారిగుండా వెళుతున్నాం, చీకటిలో పేడేదో ఏదో తెలవదు అడుగేసాం. అడుగేసిన తర్వాత కడుక్కున్నాము, వెలుగులో నడుస్తూ మొదలెట్టాం, బ్యాటరీ లైట్ తీసుకుని నడుస్తున్నాం. ఇప్పుడు పేడలో ఏమేయకూడదు, అడుగేయకూడదు. ఎందుకనంటే వెలుగు లేక చీకట్లో అడుగేసాం. ఇప్పుడు వెలుగులో నడుస్తున్నాము కనుక మళ్ళీ చీకటి వారిగా మనము ఉండకూడదు. కాబట్టి చీకటిలో ఉన్నవారి వల్ల జారిపోకూడదు అనే విషయాన్ని మీకు వెలుగులో నుండి మనం జారిపోకూడదు. మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో పద్నాలుగు వచనం, మీలో ఉన్న వరములను ఆలస్యము చేయకూడదు అని అంటాడు. అంటే దేవుడు మనకి ఏ వరం అవుతే, ఏ నడిపింపు దేవుడు మనకి ఇచ్చాడు, పాటలు పాడే వరము, పాటలు పాడి ప్రార్థన చేసే వరము, దేవుని స్తుతించే వరము, దేవుని మందిరానికి వచ్చే వరము, దేవుని అనేక మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చే వరము, ఏ వరాన్ని తెచ్చాడో ఆ వరాన్ని నిర్లక్ష్యం చేయకూడదండి. కొంతమంది పాటలు పాడటం రాదు, కానీ ప్రార్థన చేయటం వచ్చు. ప్రార్థన చేయటం కొంతమందికి రాదు, కొంతమందికి దేవుని మందిరాన్ని నడిపించే, అమ్మ చెప్పరే, దేవుని మందిరానికి నడిపించే ఆ మనస్తత్వం ఉంటుంది. వాళ్ళు చెప్పారంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారు. కాబట్టి ఇది ఒక వరం. ఏ వరం? దేవుని మందిరాన్ని నడిపించే వరం. లేకపోతే ఒక కార్యక్రమం చెడగొట్టాలన్నా బాగు చేయాలని చేసేసే వరం ఉంది. కాబట్టి చెడు పని చేయకోకుండా మంచి దాని కొరకు ప్రోత్సహించే వరం. మీకు అర్థమైందా? ఒక కార్యక్రమం చెడగొట్టాలంటే చెడగొట్టేస్తారట ఆ తత్వం. కాబట్టి అదే తత్వం కలిగిన వారు దేవుని కొరకు దేవుని పని చేయటానికి ఆ వరాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. దేవుని పని చేయటానికి పది మందిని ఏకం చేసి ఆ తత్వం ఇచ్చాడు. చెడగొట్టే తత్వాన్ని దేవుని పని చేయటానికి ఆ వరాన్ని వాడితే ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం, ఎంత ఘనత పొందుకుంటావు, ఎంత దీవించబడతావు. కాబట్టి ప్రియులారా, ఆ వరాన్ని ఏం చేయకూడదట, నిర్లక్ష్యపరచకూడదు. కాబట్టి ప్రియులారా, అలా ఉండేవారంగా మనం ఉండాలని ప్రభు పేరట మనం చేస్తాం. అంచె దినాలలో ఎక్కువగా సహవాసంగా కూడుకుండుట మనము మానకూడదు. ఎక్కువగా కూడుకునే వారంగా మనం ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. ప్రభు రాక చాలా సమీపంగా ఉంది. రూతు బోయాజు కళ్ళములో ఉన్నప్పుడు వెళ్ళి అతని పాదాల దగ్గర మోకరించి ఆయన పాదాల దగ్గర మొరపెట్టగా ఆమెను తనను బోయాజు తనను రూతును మోయాబు దేశస్తురాలు ఎదవరాలు తునీకరించబడింది. ఇప్పుడు ఆమెని భారీగా చేసుకున్నటాన్ని బట్టి ఇప్పుడు ఆ దేశానికి ఆ పట్టణానికి ఇప్పుడు ఏమైపోయిందని అంటే రాణి అయిపోయింది. ఈరోజు ప్రభు కళ్ళుమని ఆయన ఈ కళ్ళులో ఉండి ఎగరేస్తా ఉన్నాడు. ఆయన ఈ పంటను ఎగరేస్తూ ఉంటుండగా ఆయన పాదాల దగ్గర సరిచేయబడదాం. అయ్యా ప్రేమలో పడిపోయాను ఆయన, అయ్యా నేను విశ్వాసంలో పడిపోయాను, అయ్యా నేను వెలుగులో నుండి జారిపోయి చీకటిలోకి వెళ్ళిపోయాను, అయ్యా నా వరాన్ని నేను నిర్లక్ష్యపరిచాను, అయ్యా నా నా స్వార్థానికి వాడాను, అయ్యా నేను అని మన ప్రభు దగ్గర సహవాసం కలిగి లేకుండా ఉండిపోయాను, నన్ను క్షమించిన ఆయన ఎప్పుడు అడుగుతామో ప్రభు ఈ రాత్రి వస్తే ఎత్తబడే వారంగా మనం ఉంటాం. ఒకవేళ ప్రభు రాకాల్సిన మనకి ఏది ఇష్టమో అది దేవుడు మనకు అనుగ్రహించి ఆయన మనకు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి సహాయం దయచేసిలాగున ప్రార్థన చేద్దాం. బోయాజు అంటాడు రూతుతో, అమ్మ నీకు ఏది ఇష్టం అడుగు, నువ్వు నీ ప్రవర్తన నాకు ఇష్టమైంది, నీకు ఏది కావాలి అడుగు, నువ్వు అడిగితే నేను ఇస్తానంటాడు. రూతు అడిగినట్లుగా బోయాజు రూతుకి ఇచ్చినట్టుగా ఈరోజు దేవుణ్ణి అడిగితే దేవుడు మనకి ఏది ఇష్టమో అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించు. ప్రియులరా, సాతాను జల్లుడుగా జల్లుడు పట్టుకుని జల్లిస్తూ ఉంది. దేవుడు కూడా చేట తీసుకుని జల్లిస్తూ ఉన్నాడు. ఈరోజు గట్టి గింజలుగా ఉంటావా, ఎగిరిపోతావా? గట్టి గింజలుగా ఉంటే మూట కట్టి ఇదిగో కొట్లల్లో దాస్తారట. పొట్టుగా ఉంటే ఎగిరిపోతే అగ్నితో కాల్చబడతావు. ఈ వాక్యం అంచె దినాలలో నెరవేర్చబడుతున్న ప్రవచన వాక్యాలు ఇవి. కాబట్టి ఈ రోజుల్లో సాతాను జల్లుల్లో పెట్టి జల్లిస్తూ ఉన్నాడట. విశ్వాసంలో జారు విడిచ జారు విడిచేవారుగా చేయటానికి జల్లిస్తూ ఉన్నాడు. కానీ విశ్వాసంలో పడిపోవద్దు. ప్రేమలో నిన్ను శోధించడానికి జల్లిస్తూ ఉన్నాడు. ఇక శత్రువు ప్రేమించటం మానవద్దు. ఉపకార బుద్ధిలో నిన్ను జల్లిస్తూ ఉన్నాడు. కీడు చేసిన వారికి ఉపకారం చేయటం మానవద్దు.
కనుక మానేసావా జారిపోతావు. కాబట్టి నిన్ను శోధిస్తున్నప్పుడు ఉపకారం బుద్ధే మనం కలిగి ఉండాలి, సహవాసము కలిగి ఉండాలి. ప్రియులారా, తర్వాత మనం చూస్తున్నాం ఏ వరమైతే దేవుడిచ్చాడో ఆ వరాన్ని నిర్లక్ష్యపరచవద్దు. ఒకరోజు దేవుడు లెక్క అడుగుతాడు. సో వయసు అంతా అయిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం. మన వయసు ఉండగానే, బలం ఉండగానే, అయ్యా నీ పని కొరకే, నీ సేవ కొరకే, నా ఉపకార బుద్ధిని అయ్యా నేను నా వరాన్ని నేను ఉపయోగిస్తాను ప్రభా అని ఒకరోజు తీర్మానంలోకి వద్దాం. ప్రియులారా, అలాగ వచ్చేలాగున మనందరం ప్రార్థన చేద్దాం. లోకంలో ఎంతో భయంకర పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా శాంతి లేదు, నెమ్మది లేదు. ఎక్కడ చూసినా గొడవలు, యుద్ధాలు, భూకంపాలు, లోకంలో ప్రేమ లేదు, చల్లారిపోతున్న పరిస్థితుల్లో ఉన్నాం. ఇటువంటి రోజుల్లో మనము మనం మనం జాగ్రత్త పడేలాగా, మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతం, మన సంఘ ప్రియులు జాగ్రత్త పడేవారుగా మనం మనం ప్రార్థన చేద్దాం. మెలకు కలిగి మొరపెడదాం. ఒకరిద్దరు ముగ్గురు ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.
అయ్యా, అపారమైన